విష్ణుమూర్తి అవతారాలలో ఒకరైన నరసింహస్వామి ఎన్నో ప్రదేశాలలో స్వయంభువుగా వెలిసి భక్తుల కోరికలు తీరుస్తూ వారిచే పూజలందుకుంటున్నాడు. ఎప్పటికీ ఉగ్రరూపంతో ఉండే నరసింహస్వామి ఇక్కడ మాత్రం చాలా సున్నితంగా మానవ శరీరాన్ని పోలి ఉండి మెత్తగా ఛాతి భాగం మీద వెంట్రుకలతో ఉంటాడు. ములుగు జిల్లాలోని మల్లూరులో ఉంది ఈ నరసింహస్వామి ఆలయం. ఈ దేవాలయాన్ని హేమాచల నరసింహస్వామి ఆలయంగా కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలున్నాయి. అంతు చిక్కని రహస్యాలు కూడా ఈ ఆలయంలో బోలెడున్నాయని అంటుంటారు. నవనారసింహ క్షేత్రాలుగా చెప్పబడే వాటిలో ప్రసిద్ధి పొందింది ఈ మల్లూరు హేమాచల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. ఈ హేమాచల నరసింహస్వామి ఆలయం భక్తి, చరిత్ర మరియు అద్భుతమైన విశేషాలతో పేరుగాంచింది. ఇక్కడి విగ్రహం చాలా ప్రత్యేకత పొందింది. ఇది రాతితో తయారైన మానవ శరీరంలా మృదువుగా ఉంటుంది. ఎవ్వరైనా చేతులతో విగ్రహాన్ని నొక్కినా అది లోపలికి వెళ్లిపోతుంది. చాలా ఎక్కువగా నొక్కితే రక్తం కారుతుందనే నమ్మకం కూడా ఉంది. అందుకే పూజారులు విగ్రహాన్ని ఎప్పుడూ చందనంతో కప్పి ఉంచుతారు. ఇక్కడ పూజారులు పుష్పాలను విగ్రహంపై నొక్కి అది ఎంత మృదువుగా ఉందో కూడా చూపిస్తారు. ఈ ఆలయ చరిత్ర నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు సంవత్సరాల నాటిదని పురాణాలు చెబుతున్నాయి. మహర్షి అగస్త్యుడు ఈ ప్రదేశానికి హేమాచలమని పేరు పెట్టాడు. రావణుడు తన చెల్లి శూర్పణఖకు ఈ భూమిని బహుమతిగా కూడా ఇచ్చాడని కొన్ని కథనాలు చెబుతున్నాయి. ఇక్కడే రాముడు ఖరదూషణుల ఆధ్వర్యంలోని పద్నాలుగు వేల మంది రాక్షసులను సంహరించాడని పురాణాలు అంటున్నాయి. ఇలాంటి ఆలయాలు ఈ దేశంలో ఎన్నో ఉన్నాయి. ఇవి మన ఆధ్యాత్మికతకే కాదు, మన సాంప్రదాయాలకు, చరిత్రకు జీవన దృక్కోణం.